బాబాయ్,
ఏమ్మా?
నాకు ఏదైనా తాగాలనిపిస్తుంది.
ఏం తాగుతావు? సరే పా, లస్సీ బాదం పాలు తాదామా?
ఏంటి లస్సీ బాదం పాలు అనుకుంటున్నారు?
సరే.
లాస్ట్కి బాదం పాలు ఇప్పిందామని బయట తీసుకెళ్దామని.
బాదం పాలకి బయటకు వెళ్తారు ఎవరన్నా?
మరి
నేనుండగా, అది కూడా అను ఇంట్లో ఉండగా బాదం మిల్క్ మిమ్మల్ని బయటకు వెళ్ళి తాగనిస్తానా?
నువ్వు బాదం పాలు మంచి జోకు చేస్తుంది కదా పిన్ని.
నన్ను చూసి నవ్వుతారా? చూడండి, ఓ నాకు కాస్త టైం ఇవ్వండి, కొంచెం సేపట్లో మీ చేతిలో చల్ల చల్లని బాదం మిల్క్ తీసుకొచ్చి పెడతాను. టేస్ట్ చేసి మీరే చెప్తున్నారు ఇప్పుడు. <laughs> నవ్విన వాళ్ళే సూపర్ అంటారు.
చూద్దాం చూద్దాం.
సరే చలో పదరా. హలో నమస్తే, welcome to my channel Anu Media. So ఇవాళ నేను మా అమ్మ అలా పట్టుకొని ఉందన్నారా? యాక్చువల్గా చెప్పాను కదా బాదం మిల్క్ చేస్తాను అని చెప్పేసి శపథం చేసి వచ్చాను కాబట్టి నాకు వచ్చు, బట్ కొంచెం అమ్మ హెల్ప్ తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది అని చెప్పేసి అమ్మని పిలిచాను. సో అందుకే అమ్మ పాలు పట్టుకొని రెడీగా ఉందన్నమాట. సో బాదం పాలు ఎలా చేయాలి ఇంట్లో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ టేస్టీ బాదం మిల్క్ తాగుతారనమాట ఈ వీడియో చూస్తే. సో నేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళిపోయి బాదం మిల్క్ చేసేద్దాం. సో అమ్మ బాదం మిల్క్కి ఫస్ట్ ఏం చేయాలి చెప్పు ప్రాసెస్.
1 లీటర్ పాలు.
సో బాదం మిల్క్ కోసం 1 లీటర్ మిల్క్కి హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. చాలా సింపుల్ అనమాట. ఎందుకు 1 లీటర్ మిల్క్కి హాఫ్ లీటర్ వాటర్ అంటే మనం అందులో షుగర్ వేస్తాము, అట్ the same time బాదం పౌడర్ వేస్తాం. బాదం పౌడర్ ఏంటంటే కాస్త థిక్గా ఉంటుంది, అంటే కస్టర్డ్ పౌడర్ కాదు ఇది, ఇది బాదం పౌడర్ అనమాట. ఇది సపరేట్గా దొరుకుతుంది మనకి సూపర్ మార్కెట్స్లో. అట్లా కొన్ని సూపర్ మార్కెట్స్లో దొరికే బాదం పౌడర్ అయితే అంత టేస్టీగా ఉండదు. ఎస్పెషల్లీ మేము తీసుకొచ్చే దగ్గర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రియల్ బాదం మిల్క్ ఎలా ఉంటుందో అంత మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. కొంచెం కలర్ కూడా వస్తుంది ఈ బాదం పౌడర్కి, మనకి ఆరెంజ్ కలర్లో టర్న్ అవుట్ అవుతుంది అనమాట. ఎల్లో ఆరెంజ్ టర్న్ అవుట్ అవుతుంది. సో ఈ బాదం పౌడర్ వేయడం తర్వాత మిల్క్ చిక్కబడతాయి. సో మిల్క్ చిక్కబడి థిక్నెస్ ఎక్కువైతే మనం తాగేటప్పుడు అంత టేస్టీగా ఉండవు. అందుకోసమే వాటర్ అనేది మ్యాండేటరీ అనమాట. సో అమ్మ ఇవన్నీ చెప్పడానికి ఇబ్బంది పడి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎందుకు హాఫ్ లీటర్ వాటర్ కలపాలని, అందుకే నేను చెప్తున్నాను. సో పాలు వేడవుతున్నాయి, అది పొంగొచ్చే టైంకి షుగర్ అండ్ బాదం పౌడర్ వేసేస్తే మనకి బాదం మిల్క్ రెడీ అవుతాయి. దాన్ని బాగా చాలాసేపు కాయాలి. అప్పుడు కాచినప్పుడు ఏంటంటే ఫ్లేవర్ మంచిగా పట్టుకొని స్మెల్ కూడా చాలా గుమాయిస్తుంది. లాస్ట్లో బాదం ఏవైతే బాదంలు ఉంటాయో బాదం పప్పుని సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అంతేనా? కొంతమంది వేడి వేడి కూడా తాగుతారు.
చల్లార్చిన తర్వాత
మా అన్నయ్య వేడి బాదం పాలు తాగుతాడు, మేమందరం చల్లవి తాగుతాం. సో పాలు హీట్ అయ్యాయి. ఒకసారి బాదం పాలు పొంగొస్తున్నప్పుడు షుగర్ అండ్ బాదం పౌడర్ ఎంత క్వాంటిటీ కలపాలి ఏంటి అనేది ఒకసారి చూసేయండి.
పాలకు సరిపడేంత పంచదార. కొంచెం తక్కువ తాగే వాళ్ళు తక్కువ తాగుతారు, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు.
యాక్చువల్ మేము చాలా తక్కువ తాగుతాం, షుగర్ అంత ఎక్కువ తాగం, కరెక్ట్ క్వాంటిటీలో తాగుతాం. ఎక్కువైతే తాగాలనిపించదు.
తర్వాత బాదం పౌడరు.
స్మెల్ కూడా చాలా బాగుంటుంది బాదం పౌడర్. ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి.
ఉండలు కట్టదు లేదు,
కస్టర్డ్ పౌడర్ అయితే మనకు ఉండలు వచ్చేస్తుంది, కానీ బాదం పౌడర్ అంత ఉండలేం రాదు, సరిపోతుంది. ఎందుకంటే మరీ కలర్ బాదం పౌడర్ ఏంటంటే ఫ్లేవర్తో పాటు కలర్ కూడా ఎక్కువ వస్తుంది. మనం ఎక్కువ వేసే కొద్దీ కలర్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ షుగర్లో స్వీట్నెస్ ఉంటుంది, బాదం పౌడర్లో కూడా కొంచెం స్వీట్గానే ఉంటుంది ఆ పౌడర్.
ఇంకా సరిపోయింది.
సో మళ్ళీ స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కలర్.
బాగా పొంగు పట్టినాయి. పొంగు పట్టిన తర్వాత ఆపుకొని బాదం పప్పు వేసుకోవాలి.
అంటే బాగా వేడిగా పొంగుతున్న టైంలోనే మనం ఇది వేసుకున్నాం కాబట్టి బాగా పొంగొచ్చే టైంలో చూసుకొని మనం ఆపేసుకోవడమే. ఇది 1.5 లీటర్ బాదం మిల్క్, ఇంట్లో అందరూ తాగొచ్చు.
నీరు
ఓకే, బాదం పప్పు. సో ఇప్పుడు ఈ బాదం పప్పు ఏదైతే ఉంటుందో దీన్ని మనం సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని అందులో వేసుకుందాం. అలా చూపిస్తున్న విధంగా సన్నగా అన్ని బాదం పప్పుల్ని కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం.
చూడు,
సో అలా స్లైసెస్ వేసుకోవాలి అన్ని బాదం పప్పులు కూడా. మనం తాగుతున్నప్పుడు మంచిగా తగులుతూ ఉంటాయి.
ఓకే, సో చూసారా పైన బాదం పప్పు మనకి కనిపిస్తుంది కదా. సో ఈ బాదం మిల్క్ తాగుతున్నప్పుడు ఈ పప్పు మనకు తగులుతూ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. సో బాదం మిల్క్ రెడీ అయిపోయింది కదా, చాలా సింపుల్. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ అంతే కదా, 15 మినిట్స్లో అయిపోతుంది. అంటే పాలు హీట్ అవ్వడమే ఆలస్యం అనమాట. పాలు హీట్ అవ్వడం కోసం పట్టే టైమే బాదం మిల్క్. తర్వాత ఇది రెడీ అయిపోయింది కదా, ఈ రెడీ అయిపోయిన తర్వాత కొంచెం చల్లగా అవ్వాలి. అంటే రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత బాదం మిల్క్ దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత బాగా కూల్ అవుతుంది చూసారా. అంటే ఒక్కొక్కసారి 1 అవర్లో అయిపోతుంది, క్లైమేట్ని బట్టి, బయట క్లైమేట్ని బట్టి 2 అవర్స్లో అయిపోతుంది, హాఫ్ అన్ అవర్లో కూడా అయిపోతుంది. సో దాన్ని బట్టి మనం తాగే కూల్నెస్ని బట్టి మనం ఫ్రిడ్జ్లోంచి తీసుకొని తాగితే సూపర్ టేస్టీ బాదం మిల్క్ రెడీ అయిపోతుంది. సో ఇది కొంచెం చల్లారాక నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వన్స్ ఫ్రిడ్జ్లో చల్లగా అయిన తర్వాత తీసి తాగేటప్పుడు మీకు రివ్యూ చెప్తాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఎవరైనా సరే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలంటే బాదం మిల్క్ చాలా సింపుల్, ఇలా ప్రిపేర్ చేసుకోండి. సూపర్ మార్కెట్లో బాదం పౌడర్ దొరుకుతుంది, వెళ్ళి తెచ్చుకొని చక్కగా ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లి పాది తక్కువ కాస్ట్లో ఎక్కువ బాదం మిల్క్ తాగొచ్చు. సో ఇది ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ ఇంకెవరికైనా ఇంకా వెరైటీ రెసిపీస్ కానీ ఇలాంటివి ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఆ రెసిపీని నేను ట్రై చేస్తాను. సో అంటే నాకు వచ్చు, బట్ అమ్మ చాలా ఒక చిన్న స్టోరీ ఉంది.
బాదం మిల్క్ బాగా చేస్తారు.
అదేంటంటే మా ఇంట్లో చిన్న ఈవెంట్ చేసినా పెద్ద ఈవెంట్ చేసినా వచ్చే అతిథులకి welcome డ్రింక్గా మేము బాదం పాలే ఇస్తాము అందరూ అంటుంటారు. ఎందుకు ఎప్పుడు బాదం మిల్కే అంటారు, బట్ బాదం మిల్క్ చాలా బాగుంటుంది, అందరూ కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేయడం కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది, ఈజీగా కూడా ఉంటుంది కాబట్టి welcome డ్రింక్గా బాదం మిల్కే ఇస్తాము. సో ఈసారి నుంచి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you so much. So చూసారా బాదం పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళిద్దరికి ఇస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. హలో, ఏమో అన్నారు,
మర్చిపోయావా?
అదే బాదం పాలు కావాలన్నారు కదా.
సరే, దేవుడిని తలుచుకో మళ్ళీ వస్తే గట్టిగా దేవుడిని ప్రార్థించుకో. తాగు, ఎట్లా ఉందో చెప్పు. బాగానే ఉందా? ఏ షాప్ నుంచి తెచ్చావు?
ఓ అయితే బాగుందన్నమాట.
బాలే, ఇంకెప్పుడు ఆడికి వెళ్ళ మాకు ఇక.
షాప్ నుంచి తేలేదండి, నేను చేశాను కష్టపడి, అందుకే మీరు ఇలా అంటారని వీడియో కూడా తీసుకున్నాను. సో ఎలా ఉంది లాస్య?
పర్లే, పైకి వస్తావు, నా ట్రైనింగ్లో బాగానే చేసావు.
ఆల్రెడీ పైనే ఉన్నా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, పర్లేదు బాగానే చేసింది, not bad.
ఎవరో ఇందాక అని నవ్వారు, ఇప్పుడు వీళ్ళ నోటితోనే సబ్స్క్రైబ్ అని చెప్పిస్తాను, సూపర్ అని చెప్పిస్తాను. చెప్పండి.
చెప్పేసి ఎందుకు మళ్ళీ నైట్ మళ్ళీ నిద్రపోదు మళ్ళీ.
సరే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్ సూపర్ అండి, Anusha బాగా చేసింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఇట్లాగే ఎలా ఉందో కింద కామెంట్లో పెట్టండి ఎలా చేసుకున్నారు ఏంటని. ఓకే అండి, బాయ్ బాయ్.
బాయ్.